Hi friends, welcome to our channel. ఏపీలో జూలై నెల పెన్షన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో జూలై నెల పెన్షన్ ఎవరైతే చూసుకుంటున్నారో వారికైతే 12,000 రూపాయలు అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు జూలై నెల పెన్షన్ సంబంధించి ఎవరైతే తీసుకుంటున్నారో వారు అయితే కంపల్సరీగా ఈ యొక్క వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఎవరైతే వెయిట్ చేస్తున్నారో పెన్షన్ కోసము, అంటే కొత్త పెన్షన్స్ అనేది ఏ విధంగా ఇస్తారు, పాత పెన్షన్స్ అనేది ఉంటాయా లేదా అనేది అయితే అడుగుతున్నారు. సో వీడియో అయితే కంపల్సరీగా ఎండ్ వరకు అయితే చూడండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపం అయితే రావడం జరుగుతుంది. ఇక ఏపీలో పెన్షన్కి సంబంధించి అయితే కూడా హోరాహోరీగా మనకు లేటెస్ట్గా హాట్ హాట్గా టాపిక్స్ అయితే రావడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరికి 12,000 రూపాయలు అనేది ఇస్తారా లేదా అనేది అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అదేవిధంగా 7,000 రూపాయలు అనేది ఎవరికి ఇస్తారనే దానిపై కూడా మీకు క్లారిఫై అయితే చేస్తాను. సో ఇప్పుడైతే మనకు 12,000 రూపాయలు పెన్షన్ అనేది జూలై నెలలో వీరికైతే ఇస్తామని అయితే చెప్పారండి. సో ఇక అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదామండి. జూలై 1న దివ్యాంగులకు 12,000 పెన్షన్ అందనుంది. గతంలో 4,000 ఉండగా ఎన్డీఏ సర్కారు దాన్ని 6,000కైతే పెంచారు. అంటే 4,000 నుండి 6,000కు పెంచారు, అంటే 2,000 రూపాయలు అయితే పెంచారండి. ఇక మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నుండే హామీ అయితే ఇచ్చారు కదా, ఏప్రిల్ నుండే పెన్షన్ అనేది మన సర్కారు వస్తే కనుక, మన ప్రభుత్వం అనేది వస్తే కనుక ఏప్రిల్ నుండే పెన్షన్ అనేది అయితే పెంచిన పెన్షన్ అనేది ఎప్పుడైతే పదవి అనేది తీసుకుంటానో అప్పటి నుంచి అయితే అమలైతే అవుతుందని చెప్పారు. కాబట్టి ఏప్రిల్ నుంచే మనకు యాడ్ అయితే అవుతుందండి. ఏప్రిల్ నుంచి జూన్ వరకు, అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి 2-2 వేలు అయితే కూడా 3 నెలలకైతే కూడా యాడ్ అవుతుంది కదా, అంటే 6,000 రూపాయలు యాడ్ అవుతుంది కదా. సో మొత్తం 12,000 రూపాయలు, అంటే లాస్ట్ టైంది 6,000 రూపాయలు, ఇప్పుడు పెరిగిన అమౌంట్ 6,000 రూపాయలు, టోటల్గా 12,000 రూపాయలు అనేది అయితే చేతికైతే ఇస్తామని అయితే చెప్పారు. అటు వృద్ధులకు, వితంతులకు మరియు చేనేతకు, కల్లుగీత, మత్స్యకార, ఒంటరి మహిళలకు సంబంధించి అయితే కూడా 7,000 రూపాయలు అయితే వస్తాయని అయితే కూడా చెప్పడం జరిగింది. ఆగస్ట్ నుంచి వీరికైతే అంటే 4,000 రూపాయలు అంటే ఒంటరి మహిళలకు, వితంతువులకు 4,000 రూపాయలు, అంటే చేనేత కార్మికులకు ఎవరికైతే 3,000 వచ్చిందో వారికి 4,000, అదేవిధంగా దివ్యాంగులకు 4,000 నుంచి పెంచారు కాబట్టి 6,000 రూపాయలు ఈ యొక్క పెన్షన్ అనేది అయితే ఆగస్టులో అయితే అమలవుతుందని చెప్పారు. మరి పెంచిన పెన్షన్ అయితే జూలైలో ఇస్తారు కాబట్టి దివ్యాంగులకు అయితే మరి 12,000 రూపాయల పెన్షన్ అనేది అయితే ఇస్తారు. అదేవిధంగా వితంతులకు, వృద్ధులకు, చేనేత కార్మికులకు అయితే 7,000 రూపాయలు అయితే పెన్షన్ ఇస్తారు. ఇక పెన్షన్ సంబంధించి లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్టయితే వితంతులకు, వికలాంగులకు కొద్దిమందికి అయితే మనకు సచివాలయ సిబ్బందులు వచ్చి ఇంటి వద్దకే ఇస్తారు. పూర్తిగా వితంతు అంటే పూర్తిగా వికలాంగులు ఉంటే కనుక వారికైతే అకౌంట్లో వేస్తామని అయితే చెప్పారండి. ఇంకొక అప్డేట్ చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికైతే ఇంటికే వచ్చి ఇస్తారు సచివాలయ సిబ్బందులు. కాకపోతే కొంతమంది వేరే స్టూడెంట్స్ అనేది హ్యాండిక్యాప్స్ ఉన్నప్పటికీ వేరే రాష్ట్రంలో కానీ వేరే ప్రాంతాలు వేరే డిస్ట్రిక్ట్స్లో కానీ చదువుతుంటారు కదా, అటువంటి వారందరికీ అకౌంట్లో వేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. సో మనకి ఈ యొక్క పెన్షన్కి సంబంధించి చూసుకున్నట్టయితే జూలై 1వ తారీఖులోనే కంపల్సరీగా ఒకటో రోజు అంటే ఫస్ట్ రోజే అందరికి ఇచ్చేలైతే చర్యలు అయితే తీసుకుంటామని అయితే చెప్పడం జరిగిందండి. సో ఒకవేళ ఫస్ట్ రోజు కాకపోతే రెండో రోజు అయితే అమౌంట్ అయితే 1వ తారీఖు లేకున్నా రెండో తారీఖు అయితే కంపల్సరీగా పెన్షన్ అయితే ప్రొవైడ్ చేస్తారని కంప్లీట్గా. ఇక కొత్త పెన్షన్స్ అనేది అయితే ఇంకా తీసుకోవట్లేదండి. కొత్త పెన్షన్స్ సంబంధించి మనకు ఆగస్టులో అయితే నిర్ణయం అయితే తీసుకొని అంటే అప్లై చేసుకోవడానికి అయితే తగిన చర్యలు తీసుకొని ఆగస్టు నుంచి అయితే ఇస్తారండి. జూలై నెలలో అయితే ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఇక ఈ యొక్క పెన్షన్ సంబంధించి చూసుకున్నట్టయితే మనకు పాత పెన్షన్స్ వెరిఫికేషన్ అయితే చేస్తారండి. ఎవరైతే అక్రమంగా తీసుకుంటున్నారా లేకపోతే లేదా అనేది అయితే వీరికి ఒంటరి మహిళైనా వితంతులైనా లేకపోతే 100% ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయినా ఇలా చెక్ చేసి అయితే తీసుకుంటారండి. ఎవరైనా అక్రమంగా తీసుకుంటే కనుక వారికైతే పెన్షన్ అనేది అయితే రద్దు చేస్తారండి. దీనికి సంబంధించి ప్రాసెస్ అయితే జరుగుతుంది. అలాగే ఈ యొక్క అమౌంట్ అనేది ఎవరైనా హ్యాండిక్యాప్స్ ఉంటే కనుక అంటే వేరే రాష్ట్రం అంటే వేరే రాష్ట్రంలో కానీ వేరే జిల్లాలో చదువుకున్న వారికి అయితే స్టూడెంట్స్ సంబంధించి అకౌంట్లో వేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్ పెన్షన్కి సంబంధించి. మీకు కూడా నచ్చినట్టయితే ఖచ్చితంగా షేర్ చేయండి.